అందరు నమస్కారం అండి. నిన్న అంబటి రాంబాబు కూతురు, నేడు Jogi Ramesh భార్య. అంబటి రాంబాబు కూతురు నిన్న మాట్లాడుతూ, మా నాన్న చాలా మంచోడండి, చాలా పతివర్త అండి, చాలా శుద్ధపోసండి, చాలా పత్తిగింజండి, మా నాన్న ఎవరిని దూషించలేదండి, మా నాన్ననే టీడీపీ కార్యకర్తలు దూషించారు, దుర్భాషలాడారు, అంతేగాని మా నాన్న ఎవరిని దూషించలేదు, ఎవరిని తిట్టలేదు అనే లెవెల్లో అంబటి రాంబాబుకి సపోర్ట్ చేస్తూ వాళ్ళ కూతురు నిన్న మాట్లాడడం జరిగింది. అది అయిపోయిన తర్వాత Jogi Ramesh భార్య వచ్చి ఆవిడ కూడా మా ఆయన తప్పేం చేయలేదు, మా నాయన ఏం బూతులు మాట్లాడాడు, మా మీద ఎందుకు కక్ష సాధింపు చేస్తున్నారు అని ఆవిడ కూడా మాట్లాడటం జరుగుతుంది. ఒకసారి Jogi Ramesh భార్య ఏం మాట్లాడుతుంది అనేది ఒకసారి వినిపిస్తా వినండి. విన్న తర్వాత ఆవిడికి కొన్ని వీడియోలు మనం వినిపిద్దాం, కనువిప్పు వీడియోలు. అంటే మన Jogi Ramesh ఎవరైతే ఉన్నారో, అంటే ఆవిడ భర్త Jogi Ramesh ఎవరైతే ఉన్నారో అతను మాట్లాడిన బూతులు కానీ, అతను చేసిన ఘనకార్యాలు కానీ, అతని మీద ఎందుకు టీడీపీ కార్యకర్తలు దాడి చేశారో ఆవిడకి తెలియాలి కాబట్టి ఒకసారి అన్ని కూడా మాట్లాడదాం. ముందు ఆవిడ ఏం మాట్లాడుతుందో ఒకసారి వినండి.
మేడం, ఎలా చూస్తారు? ఒక్కసారిగా ఇంత పెద్ద ఎత్తున దాదాపు 500 మంది టీడీపీ కార్యకర్తలు ఒక్కసారిగా వచ్చారు, విధ్వంసం సృష్టించిన పరిస్థితి కనిపిస్తుంది.
అంత అరాచక పరిపాలన. ప్రజాస్వామ్యంలో ఉన్నామా మనం? ఎక్కడున్నామండి అసలు? ఏంటి పరిస్థితులు ఏంటి? మనుషులు మానవత్వం
ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ప్రజాస్వామ్యంలో ఉన్నామా అని వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, అంటే మీ ఆయన మంత్రిగా ఉన్నప్పుడు మీ ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదకి దాడికి వెళ్ళారు, కర్రలతో కత్తులతో చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదకి వెళ్ళారు. 3 సార్లు ముఖ్యమంత్రి చేశారు. అప్పటికే ఆయన సీనియర్ నాయకుడు, 40 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాడు. అంత పెద్ద స్థాయి ఉన్న వ్యక్తి, అంత పెద్ద వ్యక్తి ఇంటి మీదకి మీ ఆయన కొంతమంది కార్యకర్తలను వెంటేసుకొని కత్తులతో రాడ్లతో చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదకి వెళ్ళారు. ఆ రోజు నువ్వేం చేయాలి? నిజంగా ఒక భార్యగా ఎదవని చొప్పు తీసుకొని కొట్టాలి, ఎదవని చొప్పు తీసుకొని కొట్టాలి. ఆ రోజు ఎందుకు నువ్వు చొప్పు తీసుకొని కొట్టలేదు? ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు ఎందుకు బయటికి వచ్చి నువ్వు మాట్లాడలేదు? మా ఆయన అలా చేసి ఉండకూడదు, మన ప్రజాస్వామ్యంలో ఉన్నాం అని బయటకు వచ్చి మాట్లాడాలి కదా. పోనీ బయటికి రాలేదు, సరే మీ ఆయన కన్నా చెప్పారా? చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళారు, నీకేం రైట్స్ ఉంది, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము, నువ్వు ఒక మంత్రివి, మనం అధికారంలో ఉన్నాము, నువ్వు ఇలా చేయకూడదు అని చెప్పి మీ ఆయన్ని ఖండించావా? నువ్వు బుద్ధి చెప్పావా? గడ్డి పెట్టావా? మీ ఇంటి మీద దాడి జరిగితే మీకు కోపం వచ్చేస్తుంది, మీకు రోషాలు వచ్చేస్తాయి. ఇతరుల ఇంటి మీద మాత్రం మీరు ఏమైనా చేయొచ్చు, ఎన్ని దాడులైనా చేయొచ్చు, మిమ్మల్ని ఎవ్వరేం అనకూడదు. ఏం మాట్లాడుతున్నారు? బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు మీరు.
మర్చిపోయారు పూర్తిగా.
ఏం చెయ్యాలి అసలు వీళ్ళని? నా భర్త ఎక్కడ బూతులు మాట్లాడాడండి?
బూతులు మాట్లాడలేదండి, వినిపిస్తానండి షాంపుల్గా ఒక వీడియో వినిపిస్తాను వినండి. బూతులు ఒకసారి వినండి. మా ఆయన బూతులు ఎక్కడ మాట్లాడాడండి వినండి.
లోకేష్ కి కొవ్వు తగ్గింది అనుకున్నా, అంటే ఒళ్ళు తగ్గించుకున్నాడు కదా, కొవ్వు తగ్గించుకున్నాడు అనుకున్నా.
ఇది నిన్న మాట్లాడిందండి, నిన్న మాట్లాడింది. చూడండి వినండి.
వాడికి మెద మొత్తం చిప్పే దొబ్బింది, చిప్పు మొత్తం దొబ్బింది వాడికి.
పిచ్చి కుక్క, పిచ్చి కుక్క.
పవన్ కళ్యాణ్ గురించి
ఎవడాడు? పవన్ కళ్యాణ్ అనేవాడు పిచ్చి కుక్క. ఏమయ్యా ఏమయ్యా పవన్ కళ్యాణ్, పెళ్ళాల్ని మార్చడం కాదు నువ్వు, పెళ్ళాల్ని మార్చడం కాదు, ఎన్ని పార్టీలను మార్చావురా బాబు నువ్వు, ఎన్ని పార్టీలు మార్చావు? BSP, BJP, TDP, CPI, CPM, పెళ్ళాలను మారుస్తావు, పార్టీలు మారుస్తావు. మార్చడం అనేది, తార్చడం అనేది ఈ పవన్ కళ్యాణ్కి వెన్నతో పెట్టిన విద్య.
వీటిని ఏమంటారండి? మంత్రాలా? మంత్రాలా? ఈ బూతులు కాదా? వ్యక్తిగతంగా దాడి చేయడం కదా? మరి ఆ రోజు మీ ఆయన ఎందుకు ఖండించలేదు? మీ ఆయనకి ఎందుకు బుద్ధి చెప్పలేదు? ఆ రోజు ఎందుకు నువ్వు వచ్చి బయటకు వచ్చి మాట్లాడలేదు? ఇలా మాట్లాడడానికి మీకన్నా కొంచెం ఉండాలండి. మిమ్మల్ని మహిళలు మిమ్మల్ని మేము ఏం అనదలుచుకోలేదు, కానీ మీ గురించి మాట్లాడకూడదు. కానీ మీరు మాట్లాడుతున్న మాటలు చూసిన తర్వాత నిజంగా నాకు ఆశ్చర్యం వేస్తుంది, అలా ఎలా మాట్లాడగలుగుతారని. మీ ఆయన మంచి వ్యక్తి అయితే, మీ ఆయన శుద్ధపోస అయితే, మీ ఆయన మీద దాడి చేస్తే అప్పుడు నువ్వు మాట్లాడినా అదొక అర్థం ఉంటుంది. మీ ఆయన ఒక ఎదవా, వాడే ఒక సన్నాసి పోరంబోకు, వాడు సన్నాసి పోరంబోకు, వాడు ఏం మాట్లాడుతాడో వాడికి అర్థం కాదు. కనీసం సంస్కారం కూడా లేదు వాడికి. వాడి తల్లిదండ్రులు ఎలా పెంచారో నాకైతే తెలియదు. సంస్కారంతో పెంచాడా లేకుంటే అడ్డగోలుగా పెంచారా, ఊరి మీద వదిలేశారా, గాలికి పెంచారా నాకు అర్థం కాల. నిజంగా సంసారిగా అంటే పద్ధతిగా పెంచుంటే వీడు ఇలా తయారవడం, వీడు ఇంత నీచంగా మాట్లాడడం. ఇలాంటి వ్యక్తితో మీరు కాపురం చేస్తున్నారు, ఇలాంటి వ్యక్తిని మీరు సపోర్ట్ చేస్తున్నారు. ఇదే మీరు మాట్లాడాల్సింది మాట. ప్రజాస్వామ్యంలో ఉన్నామా? మా ఆయన బూతులే మాట్లాడాడు, బూతులు కాదు నీతులు మాట్లాడాడు మీ ఆయన. విన్నా కదా, విన్నారు కదా. మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడాలి, లేకుంటే నువ్వు మాట్లాడకూడదు. అంతేగాని ఏదో ఒకటి బురద చల్లాలి, ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి వచ్చి మాట్లాడితే చూస్తూ ఊరుకోరు, వాస్తవాలు బయట పెడతారు. తమాషాలు అనుకుంటున్నారా ఏంది? చేయాల్సినవి చేసి మాట్లాడాల్సినవి మాట్లాడేసి ఇప్పుడు మేము శుద్ధపోసల్లాగా మేమేం తప్పు చేయలేదు, మేము ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేవా, ఇలా దాడులు చేస్తారా, ఇది కరెక్టేనా అని చెప్పి మళ్ళీ మళ్ళీ మాట్లాడకూడదు. మీరు ముందు మీ ఆయనకు నోరు కంట్రోల్లో పెట్టుకొని చెప్పు, నోరు కంట్రోల్లో పెట్టుకొని చెప్పు ఎదవని సన్నాసిని.
ఏ తమాషాలు పడుతున్నారేంది మీరు అందరూ కలిసి? నోరు కంట్రోల్ పెట్టుకోండి, తర్వాత మీరు విమర్శించండి. వాడిని పద్ధతిగా ఉండమనండి. వాడి నోరు కంట్రోల్ పెట్టుకుంటే వాడి జోలికి ఎవరు రారు, వాడిని ఎవరు ఏమంటారు. మన నోరు సారుగా ఉండదు, వాడి నోరు ముందు వాడి గురించి చెప్పకుండా వచ్చి నీతులు చెప్తున్నారండి. జై హింద్.